శ్రీమాత్రే నమః. Kanya rashi లో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశిలో ఉచ్చస్థితిలో ఉండటం ఒక అదృష్టం. కళత్రకారకుడైన శుక్రుడు నీచ స్థితిలో ఉండటం ఒక విషాదం. ఆకస్మిక వైదవ్యం, సర్జరీ వీరిలో రెండు రకాల మనస్తత్వాలు కలిగి ఉండటం. అందులో మొదటి రకం వారు గురించి తెలుసుకునే ముందు రెండో రకం వారి గురించి తెలుసుకుందాం. సాధారణంగా జీవితంలో విజయం సాధిస్తారు. చాలా సున్నితమైన తెలివితేటలు వీరి సొంతం. వ్యాపారం విషయంలో మంచి జడ్జిమెంట్ కలిగి ఉంటారు. త్వరగా మోసపోరు. ఎదుటివారిలో బలహీనతల్ని త్వరగా కనిపెట్టే గుణం కలిగి ఉంటారు. ఇతరుల ప్రోత్సాహంతో చేస్తున్న పనులు ముందంజ వేస్తారు. ఎలాంటి జీవనశైలినైనా ఇమిడిపోయే స్వార్థం వీరికుంటుంది. వీరు జనాలతో కలవటానికి అంతగా ఇష్టపడరు. ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. కొంతవరకు వీరు విచిత్రమైన శరీరాకృతిని కలిగి ఉంటారు. వీరిలో చాలామంది అసాధారణమైన సౌందర్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి భూతత్వానికి, సత్య గుణానికి చెంది ఉంది. ఈ రాశిలో జన్మించిన వారు భౌతిక విషయాలైన వ్యాపారం, వర్తకం లాంటి విషయాల్లో రాణిస్తారు. వీరిలో సున్నితత్వం, వినయం, తృప్తిపడే స్వభావం అధికంగా ఉంటాయి. కొంతమందికి రెండవ వివాహం జరిగే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఈ జాతకులు చేసుకునే రెండవ వివాహం ఈ జాతకులకు తీవ్రమైన హాని కలిగిస్తుందని చెప్పక తప్పదు. వీరికి ఒక విచిత్ర కోణం ఉంది. వీరు తమని తాము తీవ్రంగా విమర్శించుకుంటారు. తమ ఫోటోలు బాగా లేకపోతే వాటిని కూడా వీరు అసహ్యించుకుంటారు. Kanya rashi వారు చాలా వరకు విశ్వాస పాత్రులుగా ఉంటారు. ఇతర రాసుల వారి కన్నా ఎక్కువగా kanya rashi వారు ఎక్కువ సార్లు స్నానాలు చేయటానికి ఇష్టపడతారు. వీరు అలంకార ప్రియులు. అన్నీ అందంగా, ఆకర్షణీయంగా కనిపించాలనే కోరుకుంటారు. వస్త్రధారణకు విలువనిస్తారు. సుఖమైన జీవితాన్ని కోరుకుంటారు. మనసులో మంచితనం ఉంటుంది. షికారులన్నా, ఉద్యానవనాలన్నా తిరగాలన్నా, స్త్రీలన్నా ఎక్కువ అభిమానాన్ని చూపుతారు. పరస్త్రీ వాంఛ ఎక్కువగా ఉంటుంది. మధురంగా మాట్లాడటంలో నేర్పరులు. కళాప్రియులు. తమకు తాముగా వీరు ఏ పని ప్రారంభించాలన్నా కష్టమే. వారికి నచ్చింది మాత్రమే వారు చేయగలరు. అయితే వీరు అనుకుంటే ఇతరులు కొనసాగించలేని పనిని తమ మేధస్సు జోడించి విజయవంతం చేయగలరు. స్త్రీలు తాము వేసుకునే దుస్తులు, అలంకరణల విషయంలో చిన్న చిన్న విషయాల్లో సైతం శ్రద్ధ తీసుకుంటారు. వీరు అధికారం, పదవి ఉన్నవారిని గౌరవిస్తారు. చట్టాన్ని సమర్థిస్తారు. వ్యాపారంలో సొంత పద్ధతి, శ్రమ, పట్టిన పట్టు వీడరు.
పిల్లల విద్యా విషయాల్లో ప్రాముఖ్యతను ఇస్తారు. కానీ అనుకోని సంఘటనల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముందు జాగ్రత్త ఎక్కువగా ఉంటుంది. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. కుటుంబంలో గొడవలను మధ్యవర్తిత్వం వహించి శాంతింప చేయగలరు. సుకుమారంగా ప్రవర్తించి మాట్లాడే వారిని ఇష్టపడతారు. ఆరోగ్య విషయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సేవా కార్యక్రమాలు, రంగాలు ఎక్కువగా కోరుకుంటారు. ఇలాంటి kanya rashi వారిలో కొంతమందిని పేదరికం తరుముకొస్తూ ఉంటుంది. వీరు మంచి స్థాయికి చేరితే తప్ప డబ్బు కూడబెట్టడం వీరికి దాదాపు అసాధ్యమవుతుంది. అయితే ఒక్కోసారి వీరు తమకు తామే గిరిగీసుకుని ఏ పని చేయకుండా తాము అనుకున్న దానికోసం స్వార్థపు దారిలో వెళ్తారు. అంతేకాకుండా kanya rashi వారికి సినీ ఫీల్డ్ అత్యంత లాభదాయకం. తగిన శిక్షణ తీసుకుని ప్రయత్నిస్తే ఈ రంగంలో రాణిస్తారు. తెర మీద తారలై ప్రకాశిస్తారు. kanya rashi వారు బీఈడి లాంటివి చేస్తే మంచి ప్రభుత్వ టీచర్స్ అవుతారు. హెడ్ మాస్టర్స్, ఎడ్యుకేషన్ ఆఫీసర్లు అవుతారు. అలాగే kanya rashi వారు మంచి అకౌంటెంట్లు, ఆర్థిక అంశాల్లో మంచి నైపుణ్యం చూపిస్తారు. ఈ రంగాల్లో అభివృద్ధిలోకి వస్తారు. అంతేకాకుండా టెక్నికల్ పర్సన్స్, మంచి ఇంజనీర్లు, computer professor, electrical, electronics, communication తదితర రంగాల్లో కూడా రాణిస్తారు. ఇది పైకి కనిపించే విషయాలు మాత్రమే. ఇక మొదటి రకం వారి గురించి తెలుసుకుందాం. కొంతమందిలో అయితే పైకి కనపడని విషయాలు అంతర్లీనంగా చాలా ఉంటాయి. వీరిలో బాధాకరమైన విషయం ఏంటంటే ఇతరుల దగ్గర డబ్బు పొందగల టక్కరితనం, నైపుణ్యం, అలాగే ఒకరి ఖర్చులో తమ పబ్బం గడుపుకోవటం లాంటి లక్షణాలు వీరిని వరిస్తాయి. ఎవరిని లెక్క చేయని మనస్తత్వం, తండ్రిని తోబుట్టువుని కూడా వీళ్ళు స్వార్థానికి బలి చేస్తారు. వీరిలో కొంతమంది మనఃప్రవృత్తి, స్వార్థం, డబ్బు, ఆస్తిపై ప్రేమ పెంచుకుంటే వీరు ఏమైనా చేస్తారు. ఆడంబరంగా బ్రతకడం కోసం ఎంతకైనా దిగజారుతారు. వావి వరసలు లేకుండా ప్రవర్తిస్తారు. వీరు అలంకరణపై దృష్టి పెడతారు. తిండి సరిగ్గా తినరు. కొంతమందికి తల్లిదండ్రులే శత్రువులు. ఇక వీరిలో చాలామందికి న్యాయ విచక్షణ ఉండదు. పెంచిన వారు అన్న మమకారం ఉండదు. చిన్న వయసులో ఎంత ప్యూర్గా ఉంటారో పెద్దయితే అంత రివర్స్గా తయారవుతారు. పైగా ప్రతీకారాలతో తమ స్వార్థం కోసం అవతల వారిని హత్య చేయటానికి సైతం వెనుకాడరు. అయితే చాలా తెలివితేటలతో అసలు తమకు అలాంటి స్వభావమే లేనటువంటి మనిషిగా తమ లోపాలని కప్పిపుచ్చుకోగలరు కూడా. నలుగురు వీరి గురించి నానా రకాలుగా మాట్లాడుతున్నా తాము చాలా గొప్పవాళ్ళం కనుక తమ గురించి మాట్లాడుకుంటున్నారనే మురిసిపోతారు. ఇతరులను నమ్మినట్లు నటించడంలో సైతం దిట్టలు. అయితే విధి ఇవన్నీ సున్నితంగా గమనిస్తున్నాడని, తగిన సమయంలో మర్చిపోలేని గుణపాఠం నేర్పుతాడని వీరు గ్రహించాలి. ఈ రాశిలో జన్మించిన వారిలో కొన్ని ముఖ్యమైన లోపాలు ఉంటాయి. ప్రతి వారి మీద తాము అధికారం చెలాయించాలని ఆశపడటం, 2 అర్థం లేని ఆశయాలను కలిగి ఉండటం, 3 ఇతరుల తప్పుల్ని భూతద్దంలో చూస్తూ తమ సొంత తప్పుల్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఉండటం, అంతేకాకుండా తమ కార్యాలను వదిలిపెట్టి పక్కవారి విషయంలో జోక్యం చేసుకోవటం ఈ రాశి వారిలో ఉండే ప్రధానమైన లోపమని గ్రహించాలి. అంతేకాకుండా విపరీతంగా గొప్పలు చెప్పుకోవటం కూడా వీరిలో ఒక ప్రధాన లోపంగా ఉంటుంది. వీరు చెప్పే గొప్పలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక్క రూపాయి నలుగురు చూస్తుండగా దానం చేసి నేను 1000 రూపాయలు ఇచ్చాను అని చెప్పుకుంటారు. అయితే కన్యా రాశి వారు నిజ జీవితంలో కూడా అత్యంత సహజంగా నటించగలరు. వీరిలో స్వార్థం ప్రవేశించకూడదు. ప్రవేశిస్తే అది నింగి అంచుల్ని తాకుతుంది. తమ మనసులో ఉన్నది నెరవేర్చుకోవడానికి ఏదైనా చేస్తారు. లేనిపోని అబద్ధాలు చెప్తారు. ఎంతకైనా దిగజారుతారు. ముఖ్యంగా కొంతమంది స్త్రీలు వీరి భర్తల్ని మానసికంగా డామినేట్ చేస్తారు. ఎలాగోలా తమ చెప్పు చేతల్లో ఉంచుకుంటారు. పిల్లల్ని కూడా తండ్రి మాట వినకుండా తమ చెప్పు చేతల్లో ఉంచుకునేలా పెంచుతారు. తమ రాశి పేర్లులాగా అందంగా అలంకరించుకుని దేహశ్రద్ధతో వయసు కన్నా చిన్నవాళ్లలా కనిపిస్తారు. తమకు నచ్చినట్టుగా వెంటనే తిండి తింటారు, లేకపోతే వదిలేస్తారు. వీరిలో చాలామంది టీచర్లుగా ఉంటారు. చదువులో మంచి అభివృద్ధి సాధిస్తారు. వీరిలో కొంతమంది అబద్ధపు పత్రాలతో ఉద్యోగాల్లో చేరతారు. ఆ పదవిని నిలబెట్టుకోవటానికి ఎంతకైనా తెగిస్తారు. అయినా వీరు తమ గుణాన్ని గురించి విశ్లేషించుకుని తప్పక మారాలి. తమ చర్యల్ని భగవంతుడు గమనిస్తూ ఉంటాడు అని మర్చిపోకూడదు. వీరిని శిక్షించడానికి నవగ్రహాలు కాచుకుని ఉంటాయి. ఇది తప్పదు. ముఖ్యంగా భార్యాభర్తల మీద ఎమోషనల్ అదుపును కలిగి ఉంటారు. అయితే ఇది కలకాలం నిలిచి ఉండే అవకాశం లేదు. ఈ రాశిలో జన్మించిన వారికి అనుకోకుండా వివాహం జరుగుతుంది. సాధారణంగా కన్యా రాశిలో జన్మించిన వారు చాలా విషయాల్లో ముందు జాగ్రత్తగా ఉంటారు. అధిక శాతం కన్యారాశి స్త్రీలకు భర్త నుంచి దూరం అవటం, వైధవ్యం ప్రాప్తించడం జరగవచ్చు. తద్వారా వీరి జీవితం ఆకస్మిక కుదుపులకు లోనై హీరో స్థాయి నుంచి జీరో స్థాయికి పడిపోయే అవకాశం ఎంతైనా ఉంది. జీవితంలో ఎక్కే నిచ్చెనలే కాక మింగేసే పాములు కూడా ఉంటాయని, ఇదంతా తమ విధిరాతని గుర్తించాలి. సాధారణంగా కన్యారాశి వారు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఈ రాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో నెగిటివ్గా జరుగుతున్నట్లయితే ఖచ్చితంగా వారు జ్యోతిష్కుని సంప్రదించి దానికి తగిన పరిష్కారం చూసుకోవాలి. కారణం ఏంటంటే వీరికి ఎంతో అద్భుతమైన యోగాలు ఉంటాయి. కొన్ని గ్రహాల కలయికల వల్ల ఆ యోగాలు నిర్వీర్యం అయిపోతాయి. Kanya rashi లో జన్మించిన వారికి 5, 14, 15, 23, 32 అనే సంఖ్యలు అనుకూలంగా ఉంటాయి. Kanya rashi లో జన్మించిన వారికి ఏప్రిల్, జూలై, నవంబర్, డిసెంబర్ నెలల్లో అనుకూలంగా ఉంటాయి. ఇక ఫిబ్రవరి, మార్చి, మే నెలలు వ్యతిరేకంగా ఉంటాయి. Kanya rashi లో జన్మించిన వారికి కర్కాటకం, కన్య, మకరం, మీనం అనే రాసుల వారు మహామిత్రులుగా ఉంటారు. ఈ రాశి వారికి మేషం, సింహం, ధనస్సు, మిథున రాశుల వారు మహాశత్రువులుగా ఉంటారు. Kanya rashi లో జన్మించిన స్త్రీ పురుషులకు వృషభం, కర్కాటకం, వృశ్చికం, మకర రాశులకు చెందిన స్త్రీ పురుషులు మంచి జీవిత భాగస్వాములు అవుతారు. సర్వే జన సుఖినో భవంతు.